ఇక దివ్యాంగులకు తీపి కబురు, త్వరలో సదరం దరఖాస్తులకు నిరంతర అవకాశం, మనమిత్రలోనూ సేవలు. ఇక దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాల జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. 3 నెలలకు ఒక్కసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న యూనిక్ డిజబిలిటీ ఐడి కార్డు అంటే యూడిఐడికు సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవీకరణ పత్రంతో పాటు వైకల్య శాతం సూచించే కార్డులు అందించనుంది. మీ సేవతో పాటు మనమిత్ర ద్వారా దరఖాస్తు చేసుకునే విధానాన్ని వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయాల శాఖను ప్రభుత్వం ఆదేశించింది. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నందున వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఇక 40% లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు. ప్రస్తుతం 40% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయి. 2016 చట్టం ప్రకారం యూడిఐడి విధానంలో 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అందిస్తారు. ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతున్నాయి. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణనలోకి తీసుకుంటారు. వైకల్యం శాతానికి అనుగుణంగా మూడు రకాల యూడిఐడి కార్డులను జారీ చేస్తున్నారు. 40% నుంచి 80% వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు, 80% పైగా ఉంటే నీలిరంగు కార్డు, 40% కంటే తక్కువ వైకల్యం ఉంటే తెల్ల కార్డు జారీ చేస్తారు. 40% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో 4%, అడ్మిషన్లో 5%, రిజర్వేషన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్, ఇతర సదుపాయాలు వర్తిస్తాయి. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తించనున్నాయి. ఈ కార్డులను ఉచితంగానే అందిస్తారు.